Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక చక్కనైన తులసమ్మ పాటతో మీ ముందుకు వచ్చానండి. ముందుగా మన ఈ కార్తీక మాసం మొత్తం తులసమ్మ దగ్గర దీపం పెట్టాకనే ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదా. ఆ తులసమ్మకు నీళ్లు పోస్తూ దీపం వెలిగించి ఇంత చక్కనైన పాట పాడితే ఆ అమ్మ కరుణించదా మనకు పైన? శ్రీ తులసి తల్లి జయమంగళమమ్మ, శుభములానొసగి మా కభయమసంగుమమ్మ. శ్రీ తులసి తల్లి జయమంగళమమ్మ, శుభములానొసగి మా కభయమసంగుమమ్మ. శ్రీహరికి నీవు ప్రియమాలికవైనావు, శ్రీహరికి నీవు ప్రియమాలికవైనావు, భక్తులెల్లరిని పరిపాలించేవో జనని. శ్రీ తులసి తల్లి జయమంగళమమ్మ, శుభములానొసగి మా కభయమసంగుమమ్మ. శ్రీ తులసి తల్లి జయమంగళమమ్మ, శుభములానొసగి మా కభయమసంగుమమ్మ. ఇహ పరలకు నీవు ఏలికవైనావు, కల్పవల్లివి మమ్ము కరుణించు పావని. ఇహ పరులకు నీవు ఏలికవైనావు, కల్పవల్లివి మమ్ము కరుణించు పావని. శ్రీ తులసి మహాలక్ష్మి వెలసిన లోగిల్లో, శ్రీ తులసి మహాలక్ష్మి వెలసిన లోగిల్లో, సిరి సంపదలతో తులతూగు వేళ్ళు. శ్రీ తులసి తల్లి జయమంగళమమ్మ, శుభములానొసగి మా కభయమసంగుమమ్మ. శ్రీ తులసి తల్లి జయమంగళమమ్మ, శుభములానొసగి మా కభయమసంగుమమ్మ. శ్రీ తులసి తల్లి జయమంగళమమ్మ, శుభములానొసగి మా కభయమసంగుమమ్మ. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి.